శాసన శాసనసభకు రాకుండా రప్ప అని రంకెలేస్తున్నారు తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని రప్పారప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకు ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎం పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి అవమానించిన ఐదు నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు ఏం తమ్ముడు లాండా అవసరమా లేదా ఆడబిడ్డల్ని గౌరవించాలా లేదా ఆడబిడ్డల్ని అవమానించే వాళ్ళని శిక్షించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవును అంటే గట్టిగా చెప్పండి అవునని వచ్చి చూసి నేర్చుకోమంటున్నా వెందల ఒంటి మెట్ట ఉప ఎన్నికల్లో ఏం జరిగింది తమ్ముళ్ళు చూశారు ఏం చేశారు రప్ప రప్ప అని ఆడిచ్చారా లేదా నేను అడుగుతున్నా బెండు తీశారు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రజాస్వామ్యంలో హింస రాజకీయాలు చేస్తే ఇక్కడ సిబిఐ ఉన్నాడు మీరు ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా దోషుల్ని తీసుకువచ్చి చట్టం ముందు నిలబెట్టే బాధ్యత నాదరి మరొకసారి ఆవిస్తున్నా తమ్ముళ్ళు వైసీపీ నాయకుడిది దృత రాష్ట కౌగలి ఎవరైనా పొరపాటున ఫేక్ మాటలన్నీ ఏమారితే దృత రాష్ట కౌగులికి బలైపోతారు ఐదేళ్లు అయిపోయామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదేళ్ల మీ మొక్కల్లో నవ్వు చూసావా అని అడుగుతున్నా ఈ రోజు స్వేచ్ఛనిచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అవునంటే గట్టిగా చెప్పండి అవునని తమిళ్ రాయలసీమ తెలుగుదేశం ఆవిర్భావంతోనే సీమ ప్రజల జీవితాల్లో మార్పొచ్చింది సీమ ప్రజల జీవితాలు మార్చేందుకు సాగునీటి ప్రాజెక్టులతో ప్రారంభించిన ఏకైక నాయకుడు ఎవరు తమ్ముడు అని అడుగుతున్నా నందమూరి తారక రామారావు గారు అవునా కాదా అవును అంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి అవును హంద్రీ నీవ గాలేరు నగిరి తెలుగు గంగా తెలుగుదేశం పార్టీ ఆయాంలో వచ్చాయి సీమ పల్లెల్లో ఫ్యాంక్షన్ అంతం చేసినా సీమకు నీళ్లు ఇచ్చిన ఆ ఘనత మనది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ సంవత్సరాలు రాయలసీమలో వర్షాలు పడలేదు కానీ తమ్ముళ్ళు అన్ని చెరువుల్లోకి నీళ్లు వస్తున్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మీ అందరికీ గుర్తుంటుంది సీఎమ మారుతుందని మొన్న ఎన్నికల కంటే ముందుగా అన్ని సభల్లో చెప్పాను మీరు కూడా నా మాట నమ్మలేదు చరిత్రలో మొట్టమొదటిసారిగా యాభై రెండు సీట్లకి నలభై సీట్లు మనమే గెలిచాం కూటమే గెలిచింది భవిష్యత్తులో మనమే గెలవబోతున్నాం గెలవాలా లేదా గెలవాలంటే గట్టిగా చెప్పండి చెప్పండి గెలవాలి భవిష్యత్తు కోసం ఒకసారి గతాన్ని ఆలోచించండి అనంత ఎడారిగా మారే పరిస్థితులు ఉండేటివి డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చాను సాగునీటి ప్రాజెక్టుల పైన శ్రద్ద పెట్టి ఎడారి నేలకు జీవం పోసాం కియా కార్ల పరిశ్రమ తీసుకొచ్చాం అనంతరి దేశంలోనే ఒక బ్రాండ్ గా ప్రమోట్ చేసింది మనమే అవునా కాదా అని అడుగుతున్నా తమిళ్ మళ్లీ ఈరోజు ఆమె ఇస్తున్న లో అనంతపూర్ అభివృద్దికి బ్లూ ప్రింట్ తయారు మొన్ననే అందరి నీవ మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు కృష్ణమ్మని కుప్పం వరకు తీసుకెళ్లాం ఐదేళ్లలో చేయలేని పని వంద రోజుల్లో చేసిన ఘనత మనదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా పత్తికొండ జీడిపల్లి పెన్నా అహోబిలం గొల్లపల్లి చెర్లోపల్లి అడవిపల్లి గాజుల దిన్నెం అన్ని ప్రాజెక్టులో నీళ్లు నింపుతున్నాం గండికోట బ్రహ్మసాగర్ సోమశిల కందలేరులో నీళ్లు నింపాం తమ్ముళ్ళు నాది ఎప్పుడు ముందు చూపవునా కాదా అని మేము అడుగుతున్నాం అందుకే రిజర్వాయర్ రిజర్వాయర్లు తొంభై శాతం నీళ్లున్నాయి జల కళ తెచ్చాం ఇది తెచ్చింది మనమని చెప్పి మీకు తెలియజేస్తున్నా దీన్ని శాశ్వతం చేస్తాం ఈ రోజు మీరు చూస్తే రాయలసీమ అంటే తిరుపతి శ్రీశైలం వరకు మహాపుణ్యక్షేత్రాలు అనేక ప్రసిద్ధి ఆలయాలు మనం నిర్మించిన సాగునీటి ప్రాజెక్టులు నీటి ఆధునిక ఆలయాలు నీళ్లిస్తే రాయలసీమ రైతాంగం రతనాలు పండిస్తారు ఈరోజు ఎక్కడ చూసినా ఇంత వేడున్నా చెరువులన్నిటికీ జలకడొచ్చింది నేను ఈ రోజు ఒక మాట ఇస్తున్నా అన్ని సాగునీటి ప్రాజెక్టులకు నీళ్లు ఇస్తాం రాయలసీమలో శాశ్వతంగా కరువు నివారించే బాధ్యత మాదిరి మరొక్కసారి హామీ ఇస్తూ ఇది నేనిచ్చే మాట సిబిఎన్ మాట అని మరొకసారి హామీ